ఓకేనా? రుద్రాక్ష గుట్ట దగ్గర మా ఇన్స్పెక్టర్ గారు ఇంతియాజ్, మా ఎస్ఐ గారు Sarath Kumar Reddy, plus crime party, Dhone town staff అంతా కలిసి ఒక పెద్ద గ్యాంగ్ వీళ్ళు ట్రాన్స్ఫార్మర్కి సంబంధించి రెండు జిల్లాల్లో 45 చోట్ల దొంగతనాలు చేయడం జరిగింది. సో దీని నుంచి ట్రాన్స్కోకు నష్టం జరిగింది, అంతకు మించి రైతులకు చాలా నష్టం జరిగింది. సో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి 4,48,500 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళపైన ఇంతవరకు ఎటువంటి నిఘా కానీ షీట్లు కానీ లేవు. ఇప్పుడు వీళ్ళపైన షీట్స్ ఓపెన్ చేయబోతున్నాం. వీళ్ళది కోడుమూరు. సో కోడుమూరు పోలీసులు కూడా అలర్ట్ చేసి షీట్స్ ఇక్కడ ఓపెన్ చేసి అక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. వీళ్ళు గతంలో ఇంకా చాలా కేసుల్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది, ఇంకా విచారిస్తున్నాము. ప్రస్తుతానికైతే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ 4,48,500 రూపాయలు రికవర్ చేయడం జరిగింది.
ఎక్కడ అరెస్ట్ చేసినారు?
తర్వాత వీళ్ళ దగ్గర నుంచి రాగి, దీనికి సంబంధించి రాగి కూడా కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఏముంది, ఇంకా ఎవరైనా వీళ్ళతో పాటు పార్టిసిపేట్ అయ్యారనేది విచారిస్తున్నాం. ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు విచారణ జరుగుతుంది.
వీళ్ళని ఎక్కడ అరెస్ట్ చేసినారు?
రుద్రాక్ష గుట్ట ఈరోజు మార్నింగ్.
గతంలో ఇలా పేరు మీద ఏమైనా వేరే పోలీస్ స్టేషన్ ఏమైనా?
ఇప్పుడు ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం బయటపడ్డారు. ఎవరు పట్టుకోలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం మా టీం పట్టుకుంది. సో 45 కేసెస్లో వీళ్ళు ముద్దాయిలు, 45 చోట్ల రెండు జిల్లాల్లో కలిపి. సో వీళ్ళు no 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 Kurnool and Nandyal ఈ జిల్లాలో.
Telangana, ఉమ్మడి
వీళ్ళు ప్రాపర్ కోడుమూరు.
విచారణలో ఏం చెప్పినారు సార్? ఎక్కడెక్కడ విక్రయిస్తున్నారు?
కర్నూలులో అమ్మినట్టుగా మాకు సమాచారం ఉంది. కొంతవరకు రికవర్ చేస్తాం, ఇంకా చేయాల్సి ఉంది. సో దీని మూలాలేమి, ఇంకా ఎవరున్నారనేది విచారణలో తేలాల్సింది, విచారణ జరుగుతుంది. వీళ్ళ పేర్లు ఉప్పరి శేఖర్ అలియాస్ సాంబార్, మేకల గిడ్డయ్య, ఇద్దరు కోడుమూరు.
ప్రాపర్ కోడుమూరే సార్?
Kodumur Town.
town.
తలకాయ లేపని.
ముందు పోతున్నా.
చేసినటువంటి మా ఇన్స్పెక్టర్ గారిని, ఎస్ఐ గారిని, క్రైమ్ పార్టీని, మిగతా టీం అంతా కూడా అభినందించడం జరిగింది. మంచి వర్క్, వచ్చిన షార్ట్ టైంలోనే మంచి వర్క్ చేశారు. వీళ్ళందరికీ కూడా నేను కూడా ఎస్పీ గారి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.